I never really know what's going on.
Hi friends, welcome back to my channel. This is Sujatha. ఈరోజైతే నేను ఒక మంచి పూలమాల అయితే చెప్తానండి మీకు. గ్రీన్ అండ్ ఎల్లో అయితే తీసుకున్నాను. ఆ షేప్స్లో ఆ సైజులో అయితే కట్ చేయాలి. 2 సెంటీమీటర్స్ నిలువు, 1 సెంటీమీటర్ అడ్డంలో అయితే మాత్రం ఇది కట్ చేసుకోవాలి గ్రీన్ కలర్ పీసెస్. ఇదైతే మాత్రం 4.5 నిలువు, 2 సెంటీమీటర్స్ అడ్డంలో అయితే మాత్రం ఈ షేప్లో అయితే మనం ఒక కార్డ్ ఒకటి తయారు చేసి ఉంచుకోవాలి, ఒక పేపరు. సేమ్ అలాగే మనం ఈ బ్లౌజ్ పీస్ మీద మార్క్ చేసుకుని నీట్గా కట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇలా మనం 4-5 ఫోల్డింగ్స్ అయితే వేసుకుని ఇలాగా మనం గుండె పిన్నులు ఉంటాయి కదా, అవి పెట్టుకుని అయితే మాత్రం కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే అలా పెట్టేసి మొత్తం నీట్గా అయితే కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ కట్ చేసుకుంటే చాలా ఈజీ అండి ఇది చేసుకోవడం. ఇటువంటి చిన్న చిన్న ఐటమ్స్ మన ఇంట్లో చేసుకుంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. చాలా ఈజీ అండి ఇది. చక్కగా మన పీసెస్ కింద కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను నేను. చూసారా, ఒక్క గుండె పిన్ పెట్టిన దాంట్లో చాలా పీసెస్ అయితే వస్తున్నాయి. సేమ్ ఈ గ్రీన్ కలర్ కూడా అలాగే రౌండ్గా మార్క్ చేసుకుని నేను అలాగే కట్ చేసుకున్నానండి. మొత్తం రెండు అయితే ఈ సైజులో ఇది, ఆ సైజులో అదైతే మాత్రం కట్ చేసి పెట్టి ఉంచాను. ఇప్పుడు మనం ఒక క్యాండిల్ వెలిగించుకుని చక్కగా ఎడ్జెస్ ఉంటాయి కదా, పీచులు రాకుండా ఉండాలంటే కొద్దిగా అలా వేడి చూపిస్తే సరిపోతుందండి. లైట్గా, ఎక్కువ అంటే కాలిపోతే పలచగా ఉంటాయి కదా, అలా అనేసి మొత్తం అన్నీ అయితే మాత్రం రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి ఎల్లో అండి, ఇది గ్రీను. మన ఇష్టమైన కాంబినేషన్లో అయితే చేసుకోవచ్చు. సంపంగి పూలు, పండు సంపంగి పూలు, ఎల్లో కలర్ సంపంగి పూలు అంటారు కదా, అవి ఇలా ఉంటాయి కదా, అందుకే ఈ కలర్ అయితే తీసుకున్నాను నేను. కొన్ని అయితే బీడ్స్ తీసుకున్నానండి, అవి ఏంటన్నది చూపిస్తాను. ఫస్ట్ మనం ఇలాగా సూది చేత్తో పట్టుకున్నా గుచ్చేయచ్చండి. ఇలా ఒక థర్మాకోల్ తీసుకున్న దానికి పెడితే మనం ఇది కుట్టడం చాలా ఈజీ అవుతుంది. ఫస్ట్ ఈ గ్రీన్ కలర్ పీస్ అండి, 3 ఫోల్డింగ్లు అయితే వేసుకోవాలి. చెప్పాను కదా, లోపల బయట లోపల అని మడత పెట్టుకుని నీట్గా వేసుకుంటే అలా అయిపోతుంది. చాలా దగ్గరికి అయితే కూడా చూపిస్తున్నాను మీకు. చాలా ఈజీ అండి ఇది. కరెక్ట్గా అరగంటలో అయితే కుట్టేయచ్చు. మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అరగంటలో అయితే కుట్టేయచ్చండి మొత్తం అంతా. మీకోసం నేను వివరంగా అయితే పెడుతున్నాను, లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, లేకపోతే సరిగ్గా అర్థం కాకపోవచ్చు. First green colour pieces flower షేప్లో వచ్చేలాగా రౌండ్గా అయితే పెట్టుకోవాలండి మనం. ఒక 6 నుంచి 7, 8 వరకు అయితే పెట్టుకోవచ్చు.
ఫ్లవర్ షేప్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు అది తీసేసి మనం బ్యాక్ అనేద్దాం. సూది మాత్రం కొద్దిగా సన్నగా ఉండి తీసుకున్నాను, ఎందుకంటే ఆ బీడ్స్కి ఎక్కట్లేదు హోలు, దానికోసం సన్న సూది అయితే తీసుకోవాలి మనం. ఇది చూడండి, ఇది మరీ ఈజీ అనమాట. ఇలా మనం చక్కగా డబల్ ఫోల్డింగ్ చేసేసి ఇలా ఫ్లవర్ షేప్లో వస్తుంది కదా, ఆ ఫ్లవర్ షేప్ పైకి వచ్చేలాగైతే గుచ్చేయాలి. ఇవైతే మాత్రం పెటల్స్ 5 అయితే తీసుకున్నానండి, 5 పీసులు తీసుకున్నాను. 5 పెటల్స్ వచ్చేలా అయితే మాత్రం పెట్టాను. ఒక్కొక్క దానికి 2 2 పెటల్స్ వస్తాయి కదా, చాలా బాగా కనిపిస్తుందండి. అలాగా ఇటువంటి మనం తయారు చేసి ఇంట్లో పెట్టుకుంటే ఫంక్షన్స్కి ఏదైనా అకేషన్స్కి వాడుకుని మళ్ళీ నీట్గా వాష్ చేసి లోపలైతే పెట్టేసుకోవచ్చండి. ఈ క్లాత్ రెండు కూడా సిల్కే అండి. ఇది కొద్దిగా నెట్ మిక్సింగ్లో అయితే వచ్చింది. పాలిస్టర్ క్లాత్ అయినా సరే బాగానే ఉంటుంది. నా దగ్గర ఈ పీస్ ఉంది కాబట్టి ఈ కలర్ చేస్తున్నాను. పాలిస్టర్ అయితే ఇటువంటి పూలదండలకి చాలా బాగుంటుందండి. మన రూబీ కాటన్ ఇటువంటి అయితే మాత్రం అంతగా లుక్ అయితే ఉండదు. ఇది నాది ఆల్రెడీ ఒక శారీలో కటింగ్ బ్లౌజ్ పీస్ ఉందండి. ఆ బ్లౌజ్ మనకి ఎలా అయితే బాగుంటుందని అయితే మాత్రం నేను చేస్తున్నాను. చూసారు, అప్పుడే సంపింగ్ పువ్వు షేప్ అయితే వచ్చేసింది కదా. అలా కరెక్ట్గా 5 పీసులు అయితే తీసుకుని మనం ఒకదానికి పక్కన ఒకటైతే అలా సూదికి గుచ్చేయాలండి. చివరికి గుచ్చాలి, మధ్యలో కాదు. చూసారా, 5 అయితే వచ్చినాయి. ఇది కూడా చక్కగా వెనక్కి అయితే అనేసుకోవాలి. రెండు దగ్గరికి అనేసుకుంటే, ఎందుకంటే green and yellow colour combination అయితే చాలా బాగుంటుంది కదా. ఇలా మళ్ళీ దాని పక్కనే మనం పెటల్స్ అన్నీ బాగా తీసుకొని సరి చేసుకుంటే అలాగే ఉండిపోతుందండి. మనం ఎక్కడ టైట్గా ముడి వేయడం కానీ ఏది చేయడం కానీ ఇప్పటివరకు అయితే చేయలేదు. దండ మొత్తం పూర్తయిన తర్వాత మనం కావాలంటే అటు ఇటు జరుపుకొని అప్పుడైతే ముడులు వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ గ్రీన్ కలర్ పెటల్స్ అయితే మళ్ళీ గుచ్చుకోవాలి మనం. చక్కగా ఒక ఫ్లవర్ షేప్లో వచ్చేలాగా అలా చూస్తే 3 ఫోల్డింగ్ల కింద చేయాలి. ఒకటి లోపలికి, ఒకటి బయటికి, మళ్ళీ ఇంకొకటి లోపలికి పెడితే మాత్రం కరెక్ట్గా ఒక ఫ్లవర్కి వచ్చి పెటల్ షేప్లో అయితే వస్తుంది. అలా మనం రౌండ్గా అయితే గుచ్చుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా రౌండ్గా గుచ్చుకుంటే ఒక ఫ్లవర్ షేప్లో అయితే వస్తుంది. మనకి ఆల్రెడీ అక్కడ సంపంగి పూలకి ఎల్లో కలర్ పెట్టాం కాబట్టి ఈ ఫ్లవర్స్, ఈ పెటల్స్ ఇవి ఉంటాయి కదా గ్రీన్, ఇది అయితే మాత్రం కొద్దిగా పల్చగా అంటే తక్కువ రేకులతో గుచ్చుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువైతే ఏం చేయక్కర్లేదు. చాలా ఈజీ అండి చేయడం. ఒక్కసారి చేసి ఇంట్లో పెట్టుకుంటే మనం ఏ అకేషన్ వాడుకుందామన్నా సరే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇక్కడ దీని సైడ్ అయితే 2 ఫ్లవర్స్ అయితే గుచ్చాలండి. అంటే గ్రీన్ 2 అయితే రావాలి, ఎందుకంటే కొద్దిగా గ్యాప్ రావాలి కదా, దానికోసం 2 అయితే గుచ్చాలి. ఇది ఒకటి వేసేసి తర్వాత ఒక బీడ్ అయితే వేసుకుంటున్నానండి. మీరు ముత్యం వేసుకోవచ్చు, ఎటువంటి బీడ్ అయినా కొద్దిగా గ్యాప్ రావడానికి మన ఇష్టం, ఏ కలర్ అయినా మన ఇష్టాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. నా దగ్గర అందుబాటులో ఏవి ఉన్నాయి, నాకు అయితే బాగా సూట్ అవుతాయని అనిపించింది. ఎందుకంటే గ్రీన్కి గోల్డ్ కాంబినేషన్ అయితే బాగా ఉంటుందని. సరే, మళ్ళీ ఇంకొక పెటల్ అయితే గ్రీన్ కలర్ అయితే గుచ్చేయాలి. చాలా ఈజీగా ఉంటుంది. అసలు ఎలా గుచ్చుతున్నానో మొత్తం చూసేయండి మీరే.
మనం చక్కగా ఇలా దండంతా గుచ్చడం అయిపోయిన తర్వాత రెండు సైడ్లు కూడా ఇటువంటి బీడ్స్ ఉంటాయి కదండి, ఇవైతే వేసేసుకుని 4 కానీ 5 కానీ వేసుకోవచ్చు, మన లెంత్ని బట్టి వేసుకుని చివర ఒక రింగ్ లాంటిది అయితే పెట్టామంటే మనం అవసరమైతే పూలదండ కింద ఫోటోకి వేసిన రెండు సైడ్లు మనం ఫోటోకి మేకులు ఉంటాయి కదండి చీరలో, అట్లకైతే తగిలించుకోవచ్చు. లేదు అంటే గుమ్మానికి డెకరేషన్ కింద వాడతాం కదా ద్వారబంధాలకి, అది రెండు సైడ్లో రెండు మేకులు ఉంటాయి తగిలించుకోవచ్చు. ఎక్కడైనా లేదంటే ఇలా నిలువుగా డెకరేట్ చేస్తాం కదా, దానికి కూడా పైన హ్యాంగ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. దానికోసం ఇటు ఒకటి అటు ఒకటి రెండు అయితే పెట్టుకోవాలి. ఇవి ఇటువంటి షాప్స్లో దొరుకుతూ ఉంటాయండి, చాలా అవైలబుల్గా అయితే ఉంటాయి, చాలా మోడల్స్ కూడా ఉంటాయి. అటు సైడ్ అలా పెట్టి ఇటు సైడ్ కూడా సేమ్ అలా పెట్టేస్తే మనకి దండ అయితే పూర్తయిపోతుందండి. ఈ మాల మీకు నచ్చిందండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా మోటివేషనల్గా చాలా బూస్టింగ్ అయితే ఉంటుందండి. మీ లైక్ నాకు చాలా అంటే చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుంది. అందుకే తప్పకుండా లైక్ చేస్తారని మాత్రం ఆశిస్తున్నాను నేను. చూసారా, చూడ్డానికి దండ ఎంత అందంగా ఉంది కదా, చాలా బాగా నచ్చింది నాకైతే. అసలు ఎన్నిసార్లు చూసుకున్నానో తనివి తీరలేదు, అసలు ఎన్నిసార్లు చూసుకున్నా. మనకి వచ్చేది వినాయక చవితి కదా, వినాయకుడిని అలంకరించుకోవడానికి కానీ డెకరేటివ్ పర్పస్ కానీ ఏ రకంగా అయినా సరే వాడుకోవచ్చండి. చూసారా, రెండు పక్కల రెండు హుక్స్ అవైతే మాత్రం ఏంటి హ్యాంగింగ్స్ అయితే పెట్టి ఉంచాను కదా నేను, హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా అలా రెండు వైపులా పెట్టుకుని ఉంటే మనం దేనికైనా ఉపయోగించుకోవచ్చు. అందులోని ఎల్లో కమ్మ గ్రీన్ కాంబినేషన్ అంటే అద్దరిపోతుంది కదా. నిజంగా రియల్ సంపంగి పూలు కూడా ఎంత అందంగా ఉండవేమో అనిపించే అంత ఇదిగా మాత్రం అయితే ఉన్నవి. ఇది చూస్తే మాత్రం ఎవరైనా సరే తయారు చేయకుండా అస్సలైతే ఉండనే ఉండలేరండి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, చాలా ఈజీ అండి. ఒక గంట టైం మనది కాదు అనుకుంటే ఇటువంటి మాలలు దండలు ఎన్నో తయారు చేయొచ్చు మనం. అంతా మన చేతిలోనే ఉంది ప్రతిదీ. ప్రతి మనిషి పుట్టుకతోనే ఏది నేర్చుకోరు కదా, పుట్టిన తర్వాత ప్రతిదీ ఎవరో ఒకరిని చూసో ఎవరో ఒకరు చెప్తేనో వినో తెలుసుకుని చేసే మనకు చాలా ఎక్కువ ఉంటాయండి. ప్రతిదీ అలా చేసిందే ఉంటుంది. చూసారా, రెండు సైడ్లు కూడా ఇలా అయితే మాత్రం హ్యాంగ్ చేసుకోవడానికి అయితే రింగ్స్ పెట్టానండి నేను. ఇవి ఎలా హ్యాంగ్ చేయాలో చూపిస్తాను. చక్కగా ఇలా ద్వారబంధానికి రెండు సైడ్లు పెట్టుకుని మధ్యలో మాత్రం ఒక పిన్ను పెట్టానండి నేను. ఆ పిన్ను కాకుండా మధ్యలో ఏదైనా ఇటువంటి రింగ్ పెడితే ఒక మేకుంటే దానికి కూడా అటువంటి రింగ్ హ్యాంగ్ చేసుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి ఎలా అన్నా చేసుకోవచ్చు. అక్కడ రింగ్ పెట్టడం అంత కష్టమైతే ఏం కాదు, చాలా ఈజీ, అది మీకు కూడా తెలుసు కదా. ఇటువంటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అంటే చాలా బాగుంటాయండి. ఎందుకంటే త్వరగా ఎండిపోవడం, వడిలిపోవడం ఇటువంటివి అయితే ఉండవు కదా. ఆడవాళ్ళు అతివలకి ఎక్కువ పువ్వులంటే చాలా ఇష్టపడతారు. అందుకే ఈ వీడియో ఆడవాళ్ళైన మీ అందరికీ కూడా అంకితం అయితే చేస్తున్నానండి నేను. తప్పకుండా ఇది చూసి ఒకసారి అయితే చేసుకోండి మీరు. ఎక్కువగా ఇష్టపడేది ఆడవాళ్ళమే కదా పువ్వులంటే. దానికోసం ఇలా పూల డెకరేషన్ చేసుకుంటే మనం చక్కగా ఉంటుందండి. ఏ రకంగానే చేసుకోవచ్చు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టాటా బాయ్ బాయ్ అండి. ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye, take care అండి. Thanks for watching my channel.